హలో అండి, నేను doctor Deepthi Kondagari, consultant endocrinologist, EndoRheumaCare, Dilsukhnagar and E C I L. పిల్లల్లో స్ట్రెస్ ఎలా ఉంటుందంటే, వాళ్ళు పెరుగుతున్న ఎన్విరాన్మెంట్లో ఫ్యామిలీ సపోర్ట్ సరిగ్గా లేకపోయినా, ఇప్పుడు చూస్తున్న ప్రజెంట్ జనరేషన్లో పేరెంట్స్ వర్కింగ్ ఉండడం వల్ల, వాళ్ళకి గ్రాండ్ పేరెంట్స్ కానీ జాయింట్ ఫ్యామిలీ స్ట్రక్చర్స్ లేకపోవడం వల్ల, పిల్లలు ఓన్గా ఉండడము అండ్ వాళ్ళ గురించి ఎక్కువగా కేర్ తీసుకున్నంత టైం పేరెంట్స్ పెట్టకపోవడం వల్ల, దీనివల్ల వాళ్ళు ఇగ్నోర్డ్ ఫీల్ అవ్వడము, అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ ఎంకరేజ్ చేసుకోవడము, యాక్టివిటీ తగ్గిపోయి ఎక్కువగా ఫోన్స్ అండ్ గ్యాడ్జెట్స్ మీద ఉండడము, అవి వాటిని ఎక్కువగా తీసుకుంటున్నందుకు పేరెంట్స్ దాని గురించి క్వశ్చన్ చేసినప్పుడు స్ట్రెస్ఫుల్ ఫీల్ అవ్వడం. సో ఈ రకాలుగా చిల్డ్రన్లో కూడా స్ట్రెస్ బాగా బిల్డ్ అయ్యే సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇంతే కాకుండా కొన్ని ఫ్యామిలీస్లో రెగ్యులర్ డిస్ప్యూట్స్ వల్ల, పేరెంటల్ ఇష్యూస్ వల్ల కానీ, లేకపోతే సింగిల్ చైల్డ్ లాగా పెరగడం వల్ల, వాళ్ళకి కంపెనీ లేకపోవడం వల్ల, వాళ్ళకున్న చిన్న చిన్న ఇష్యూస్ వల్ల, పియర్ గ్రూప్లో అడ్జస్ట్మెంట్స్ ఇష్యూస్ వల్ల, అవి వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసే ఫ్రీడమ్ కానీ ఆ స్కోప్ కానీ లేకపోవడం వల్ల, ఈ సిచ్యువేషన్స్లో కూడా పిల్లలు చాలా ఎక్కువ ఒత్తిడికి గురవుతూ ఉంటారు. సో వాళ్ళకి ఒత్తిడి పెరుగుతున్నప్పుడు కానీ, వాళ్ళు పెరిగే ఎన్విరాన్మెంట్ గ్రోత్ ఫ్రెండ్లీగా లేనప్పుడు కానీ, ఈ సిచ్యువేషన్స్లో కూడా గ్రోత్ చాలా షార్ట్ అవ్వడం మేము గమనిస్తూ ఉంటాం. చాలా స్టడీస్లో కూడా చూశారు, సైకోసోషల్ ఫ్యాక్టర్స్ వల్ల పిల్లలు బాగా ఒత్తిడికి గురవుతే కనుక వాళ్ళకి తయారవ్వాల్సిన గ్రోత్ హార్మోన్ లెవెల్స్ బాగా తక్కువగా తయారవడం కూడా గమనించారు. కొన్ని సిచ్యువేషన్స్లో గ్రోత్ హార్మోన్ తయారైనా కూడా బాడీ దాన్ని యూస్ చేసుకోలేకపోతుంది. అంటే గ్రోత్ హార్మోన్ రెసిస్టెన్స్ స్టేట్ కూడా స్ట్రెస్ వల్ల బిల్డప్ అవుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ వల్ల గ్రోత్ బాగా తగ్గిపోయి పిల్లలు షార్ట్ అయిపోవడం, స్టంటింగ్ చూస్తూ ఉంటాం. కొన్ని స్టడీస్లో ప్రూవ్ చేశారు కూడా, ఈ సిచ్యువేషన్స్ ఏవైతే వాళ్ళు పెరుగుతున్నారో ఆ సిచ్యువేషన్స్లోని పిల్లలు తీసేసి వేరే కొత్త ఎన్విరాన్మెంట్లో పెట్టడం ద్వారా వాళ్ళ హైట్ ఇంప్రూవ్ అవ్వడం కూడా స్టడీస్ చూపించాయి మనకి. సో ఇందువల్ల స్ట్రెస్తో కూడా గ్రోత్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది ప్రూవెన్ ఫ్యాక్ట్. సో పిల్లల్లో స్ట్రెస్ తగ్గించే దానికి ఎంత వీలైతే అంత ప్రయత్నాలు చేయాలి. పేరెంట్స్ పిల్లలతో టైం స్పెండ్ చేయడము, వాళ్ళు ఫేస్ చేస్తున్న డిఫికల్టీస్ కానీ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కానీ ఎక్స్ప్రెస్ చేసే ఫ్రీడమ్ని ఇవ్వడము, అట్ the same time వాళ్ళకి healthy eating habits, regular physical activity, outings ద్వారా ఎలాగైనా కూడా ఎంకరేజ్ చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే కొంచెం వాళ్ళు ఆ ఎన్విరాన్మెంట్ స్ట్రెస్ సిచ్యువేషన్స్ నుంచి బయటపడుతూ ఉంటారు అండ్ గ్రోత్ ప్రమోటింగ్ ఛాన్సెస్ వాళ్ళకి బెటర్గా ఉంటాయి.